Sandeep Reddy Vanga Prabhas తో స్పిరిట్ సినిమా అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. వచ్చే సంవత్సరం మొదట్లో ఈ సినిమా షూటింగ్ మొదలు కానుంది. సినిమాలు మొదలు కాకముందే ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమాలో ప్రభాస్ పోలీస్ ఆఫీసర్ గా చేస్తున్నాడు అని చెప్పడంతో హైప్ మరింత పెరిగింది. అయితే ప్రభాస్ స్పిరిట్ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి ఉన్నారని ఒక రూమర్ బాగా వైరల్ అయింది. తాజాగా సందీప్ రెడ్డి వంగ దీనిపై క్లారిటీ ఇచ్చారు. శివ రీ రిలీజ్ సందర్భంగా నాగార్జున, ఆర్జీవి, సందీప్ రెడ్డి వంగ ఒక స్పెషల్ ఇంటర్వ్యూ చేశారు. ఈ ఇంటర్వ్యూలో సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ సినిమాలో చిరంజీవి ఉన్నారా అనే దానిపై క్లారిటీ ఇచ్చారు. సందీప్ రెడ్డి వంగ మాట్లాడుతూ, చిరంజీవి గారు స్పిరిట్ సినిమాలో లేరు, అది జస్ట్ ఒక రూమర్ మాత్రమే. కానీ ఆయనతో నేను సోలో సినిమా చేస్తాను, దానికోసం కథ తయారు చేస్తున్నాను అని తెలిపాడు. దీంతో ప్రభాస్ స్పిరిట్ సినిమాలో మెగాస్టార్ లేరని క్లారిటీ వచ్చేసింది. సందీప్ మామూలుగానే తన రైటింగ్, టేకింగ్ తో అందరినీ సర్ప్రైజ్ చేస్తుంటారు. అలాంటిది తన అభిమాన హీరో చిరంజీవితో సినిమా అంటే అది ఏ రేంజ్ లో రాస్తాడో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మెగాస్టార్ చిరంజీవి 70 ఏళ్ల వయసులో కూడా యువ దర్శకులతో వరుస సినిమాలు చేస్తున్నారు. సందీప్ రెడ్డి చిరంజీవికి కల్ట్ వీరాభిమాని అని అందరికీ తెలిసిందే. మరి సందీప్ అయితే చిరుతో సినిమా చేయడానికి ఆసక్తి చూపిస్తున్నాడు. చిరంజీవి ఓకే చెప్తే వీళ్ళిద్దరి కాంబోలో వైల్డ్ మాస్ సినిమా రావడం ఖాయం. మరోవైపు స్పిరిట్ మూవీలో Korean actor Don Lee villain పాత్ర పోషిస్తున్నాడని కూడా వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. అయితే దీనిపై మాత్రం సందీప్ స్పందించలేదు. దీంతో అతడు సినిమాలో నటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్పిరిట్ ప్రభాస్ ప్రధాన పాత్రలో ఉన్న ఒక పోలీస్ యాక్షన్ మూవీగా తెరకెక్కుతోంది. ఈ సినిమాలో తృప్తి, ప్రకాష్ రాజ్, వివేక్ ఒబెరాయ్ కూడా ముఖ్య పాత్రలో నటిస్తున్నారు. ఈ నెల ప్రారంభంలో ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా దర్శకుడు సందీప్ రెడ్డి వంగ సినిమా సౌండ్ స్టోరీని పంచుకున్నారు. ఆ ఆడియో టీజర్ కి భారీ రెస్పాన్స్ వచ్చింది. మరికొద్ది రోజుల్లో రెగ్యులర్ షూటింగ్ మొదలు కానున్న ఈ సినిమా 2026లో ప్రేక్షకుల ముందుకు రానుంది.